Hi friends, so ఈరోజు ఈ వీడియోలో మీకు మా ఆప్తులు, మా బావగారు, నాకు చాలా అత్యంత అంటే ప్రాణప్రదమైన మిత్రులు. గూడూరులో మేము ఉండేటప్పుడు నేను తిరిగి అతి కొద్ది మంది వ్యక్తుల్లో ప్రథములు. సో మంచి సింగర్ ఆయన. ఆయన కొన్ని కొన్ని పాటలు పాడుతున్న ఒక దశలో మేము జూనియర్ yesudas అని కూడా పిలుచుకునే వాళ్ళం. చాలా అద్భుతంగా పాడతారు. ఈ రోజు ఆయన టాలెంట్ మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. సో చాలా కాలం తర్వాత మేము గూడూరులో కలిసాం. సో నేను నా వాయిస్తో music చేసే సంగతి మీ అందరికీ తెలుసు. బీట్ బాక్సింగ్ నేను చేస్తూ ఉంటాను. సో song ఆయన పాడతారు. ఈ పాట మీ అందరిని ఎంటర్టైన్ చేయడం కోసం please watch and bless.
Sai శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. విద్యా బుద్ధులు కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. పిల్ల పాపల కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. తిరగలి చక్రం తిప్పి వ్యాధిని అరికట్టాడు విష్ణు రూపుడై. మగ శామాకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా యద్భావం తద్భవతని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఈ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
రోజు చూశారు కదా, ఆయన పాట విన్నారు. సో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే మీరు క్షమించాలి. అలాగే ఇదొక ప్రయత్నంగానే భావిస్తూ మీ అందరూ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన santhisandhadi ఛానల్లో ఇలాంటి ఎన్నో అప్డేట్స్ చూస్తూ ఉండండి. Thank you, బాబాయ్. మీ శాంతి కుమార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandhadi YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి.